Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చికెన్ fry biriyani అండి. ఈ చికెన్ fry biriyani ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చాలా సింపుల్గా పిల్లలు చాలా ఇష్టంగా తినే విధంగా. బాస్మతి రైస్ అండి. నేనైతే 2 గ్లాసులు తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ కొలుచుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ పడుతుంది. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటరే ఈ విధంగా ఈ గింజ మునిగేంత వరకు పోసుకొని అట్లా 10 నిమిషాల పాటు నాననివ్వాలండి. ఇలా వాటర్ ఉంటే ఈ యొక్క బియ్యపు గింజ ఇరగకుండా ఉంటుంది మధ్యకి. ఫస్ట్ అయితే ఈ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సరిపడంత ఉప్పు, సరిపడంత కారం, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, గరం మసాలా, ధనియాల పౌడరు, అలాగే కొంచెం పసుపు, నిమ్మరసం ఒక స్పూను, 2 స్పూన్ల పెరుగు, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసి, ఒక స్పూను ఆయిల్ వేసి ఈ విధంగా కలుపుకొని 10 నిమిషాల పాటు ఇట్లా ఉంచేయాలండి. మ్యారినేట్ ఈ చికెన్ అంతా 10 నిమిషాల పాటు ఈ విధంగా నానిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ చేయడానికి స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఒక గరిట 2 స్పూన్లు లేక 3 స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని బాగా వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా త్వరగా వేగాలంటే కొంచెం ఒక పావు చెంచా ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయి ఈ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అలాగే కస్తూరి మేతి అని అంటారు కదా, దీన్ని చేత్తో ఈ విధంగా నలిపి కొంచెం వేసుకోవాలి.
కస్తూరి మేతి అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, ఉంటే, లేకపోతే లేదు. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. రెండు స్పూన్ల కొబ్బరి వేసుకోవాలి పొడి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనాకులు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు బియ్యం 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు, అలాగే 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు వాటర్ పడుతుంది. బాస్మతి రైస్ అయితే. నార్మల్ బియ్యం అయితేనేమో గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పడుతుంది గ్లాస్ బియ్యానికి. ఇలా 3 గ్లాసుల వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడంత గళ్ళుప్పును వేసుకుంటున్నాను. ఎసరంతా కూడా కాగే వరకు మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎసరు కాగినాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వాటర్ అంతా వంపేసి వేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా ఇనికి రైస్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నూనెలో వేయించుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే చికెను వేయించుకున్నాం కదా, వీటిని ఇలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పైన ఇలా ఈ విధంగా చల్లుకోవాలి. ఫుడ్ కలర్ అండి ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మూత పెట్టి సిమ్లోనే ఉంచుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 10 నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ fry biriyani ready అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching my videos.